ప్రతిరోజు సామెతలలో
డిసెంబర్ 27వ తారీఖు.
సామెతలు 27వ అధ్యాయంలో ఉన్న 27 వచనములు.
రేపటి దినమును గూర్చి
రేపటి దినమును గూర్చి
అతిశయపడకుము.
అతిశయపడకుము.
ఏ దినమున
ఏ దినమున
ఏది సంభవించునో
ఏది సంభవించునో
అది నీకు తెలియదు.
అది నీకు తెలియదు.
నీ నోరు కాదు,
నీ నోరు కాదు,
అన్యుడే
అన్యుడే
నీ పెదవులు కాదు,
నీ పెదవులు కాదు,
పరులే
పరులే
నిన్ను పొగడదగును.
నిన్ను పొగడదగును.
రాయి బరువు,
రాయి బరువు,
ఇసుక భారము,
ఇసుక భారం,
మూఢుని కోపము
మూడుని కోపము
ఆ రెంటి కంటే బరువు.
ఆ రెంటి కంటే బరువు.
క్రోధము
క్రోధము
క్రూరమైనది,
క్రూరమైనది,
కోపము
కోపము
వరద వలె పొర్లునది.
వరద వలె పొర్లుచున్నది.
రోషము ఎదుట
దోషము ఎదుట
ఎవడు నిలువగలడు?
ఎవరు నిలువగలరు?
లోలోపల ప్రేమించుట కంటే
లోపల ప్రేమించుట కంటే
బహిరంగముగా
బహిరంగముగా
గద్దించుట మేలు.
గద్దించుట మేలు.
మేలును కోరి
మేలును కోరి
స్నేహితుడు
స్నేహితుడు
గాయములు చేయును.
గాయములు చేయును.
పగవాడు
పగవాడు
లెక్కలేని ముద్దులు పెట్టును.
లెక్కలేని ముద్దులు పెట్టును.
కడుపు నిండినవాడు
కడుపు నిండిన వాడు
తేనె పట్టునైనను త్రొక్కివేయును.
తేనె పట్టునైనను త్రొక్కివేయును.
ఆకలి కొనిన వానికి
ఆకలి కొనిన వానికి
చేదు వస్తువైనను తియ్యగా ఉండును.
చేదు వస్తువైనను తీయగా ఉండును.
తన ఇల్లు విడిచి తిరుగువాడు
తన ఇల్లు విడిచి తిరుగువాడు
వాడు
గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు.
గూడు విడిచి తిరుగు పక్షితో
తైలమును
తైలమును
అత్తరును
అత్తరును
హృదయమును సంతోషపరచునట్లు
హృదయమును సంతోషపరచునట్లు
చెలికాని హృదయములో నుండి వచ్చు
చెలికాని హృదయంలో నుండి వచ్చు
మధురమైన మాటలు
మధురమైన మాటలు
హృదయమును సంతోషపరచును.
హృదయమును
సంతోషపరచును.
నీ స్నేహితునినైనను
నీ స్నేహితునినైనను
నీ తండ్రి స్నేహితునినైనను విడిచిపెట్టకుము.
విడిచిపెట్టకుము.
నీకు ఆపద కలిగిన దినమందు
నీకు ఆపద కలిగిన దినమందు
నీ సహోదరుని ఇంటికి వెళ్ళకుము.
నీ సహోదరుని ఇంటికి వెళ్ళకుము.
దూరములోనున్న
దూరంలో ఉన్న
సహోదరుని కంటే
సహోదరుని కంటే
దగ్గరనున్న పొరుగువాడి వాసి.
పొరుగువాడు వాసి.
నా కుమారుడా,
నా కుమారుడా,
జ్ఞానమును సంపాదించి
జ్ఞానమును సంపాదించి
నా హృదయమును సంతోషపరచుము.
నా హృదయమును సంతోషపరచుము.
అప్పుడు నన్ను నిందించు వారితో
అప్పుడు నన్ను నిందించు వారితో
నేను ధైర్యముగా మాట్లాడుదును.
నేను ధైర్యముగా మాట్లాడు.
బుద్ధిమంతుడు
బుద్ధిమంతుడు
అపాయము వచ్చుట చూచి
అపాయము వచ్చుట చూచి దాగును.
దాగును. జ్ఞానము లేనివారు
జ్ఞానము లేనివాడు
యోచింపక
యోచింపక
ఆపదలో పడుదురు.
ఆపదలో పడుదురు.
ఎదుటివాని కొరకు
ఎదుటివాని కొరకు
పూటబడిన వాని వస్త్రము పుచ్చుకొనుము.
వాని వస్త్రము పుచ్చుకొనుము.
పరుల కొరకు
పరుల కొరకు
పూటబడిన వాని వలన
పుట్టబడిన వాని వలన
కుదువ పెట్టించుము.
కుదువ పెట్టించుము.
వేకువనే లేచి
వేకున లేచి
గొప్ప శబ్దముతో
గొప్ప శబ్దముతో
తన స్నేహితుని దీవించు వాని దీవెన
తన స్నేహితుని దీవించు వాని దీవెన
వానికి శాపముగా ఎంచబడును.
వానికి శాపముగా ఎంచబడును.
ముసురు దినమున
ముసురు దినమున
దినమున
ఎడతెగక కారు నీళ్లును గయ్యాళి అయిన
గయ్యాళి అయిన
భార్యయు
భార్యయు
సమానము.
సమానము.
దానిని
దానిని
ఆపజూచువాడు
ఆపజూచువాడు
గాలిని ఆపుచూచువానితోను
గాలిని
ఆపజూచువానితో
తన కుడి చేత
తన కుడి చేత
నూనె పట్టుకుని వానితోను
నూనె పట్టుకుని వానితోను సమానుడు.
సమానుడు. ఇనుము చేత ఇనుము పదునగును.
ఇనుము చేత ఇనుము పదును.
అట్లు
అట్లు
ఒకడు తన చెలికానికి
ఒకడు
వివేకము పుట్టించును.
వివేకము పుట్టించును.
అంజూరపు చెట్టును పెంచువాడు
అంజూరపు చెట్టును పెంచువాడు
దాని ఫలము తినును.
తన యజమానుని మన్నించువాడు
తన యజమానుని మన్నించువాడు
ఘనత నొందును.
ఘనతనందును.
నీటిలో ముఖమునకు ముఖము
నీటిలో ముఖమునకు ముఖము
కనబడునట్లు
కనబడునట్లు
ఒకని మనస్సునకు
ఒకని మనసునకు
మరియొకని మనస్సు కనబడును.
మరి ఒకని మనసు కనపడు.
పాతాళమునకును
పాతాళమునకును
అగాధ కూపమునకును
అగాధ కూపమునకును
తృప్తి కానేరదు.
తృప్తి కానేరదు.
అలాగున
అలాగున
నరుల దృష్టి
నరుల దృష్టి
తృప్తి కానేరదు.
తృప్తి కానేరదు.
మూస చేత
మూస చేత
వెండిని
వెండిని
కొలిమి చేత
కొలిమి చేత
బంగారును
బంగారును
తాను పొందిన కీర్తి చేత
తన పొందిన కీర్తి చేత నరుని
నరుని పరిశోధింపవచ్చును.
పరిశోధింపవచ్చును.
మూఢుని
మూడుని
రోటులోని
రోటిలోని
గోధుమలలో వేసి
గోధుమలలో వేసి
రోకట దంచినను
ఒకట దంచినను వాడి మూఢత
వాని మూఢత వాని వదిలిపోదు.
వాని మొదలుపోదు.
నీ పశువుల స్థితి
పశువుల స్థితి
జాగ్రత్తగా తెలుసుకొనుము.
జాగ్రత్తగా తెలుసుకుని.
నీ మందలయందు
నీ మందలయందు
మనస్సు ఉంచుము. ధనము శాశ్వతము కాదు.
ధనము శాశ్వతము కాదు.
కిరీటము
కిరీటము
తరతరములు ఉండునా?
తరతరములు ఉండునా?
ఎండిన గడ్డి
ఎండిన గడ్డి
వామి వేయబడును.
వామి వేయబడును.
పచ్చిక
పచ్చిక
కనబడుచున్నది.
కనబడుచున్నది.
కొండగడ్డి
కొండగడ్డి
ఏరబడియున్నది.
ఏరబడి ఉన్నది.
నీ వస్త్రముల కొరకు
నీ వస్త్రముల కొరకు
గొర్రె పిల్లలున్నవి. ఒక చేని క్రయధనమునకు
ఒక చేని క్రయధనమునకు
పొట్టేలు సరిపోవును.
పొట్టేలు సరిపోవును.
నీ ఆహారమునకు
నీ ఆహారమునకు
నీ ఇంటి వారి ఆహారమునకు
నీ ఇంటి వారి ఆహారమునకు
నీ పనికత్తెల జీవనమునకు
నీ పనికత్తెల జీవమునకు
మేకపాలు సమృద్ధియగును.
మేకపాలు సమృద్ధియగును.
ఇంతటితో సామెతలు 27వ అధ్యాయంలో ఉన్న 27 వచనములు పూర్తి చేయబడినవి.